What is force? Force అంటే a push or a pull on an object. అంటే ఏదైనా ఒక వస్తువుని తోయడం లేదా లాగడాన్ని మనం Force అని చెప్తాం. ఈ ఫోర్సెస్ రెండు రకాలుగా చెప్పుకుంటాం, కాంటాక్ట్ ఫోర్సెస్ అని, నాన్ కాంటాక్ట్ ఫోర్సెస్ అని. కాంటాక్ట్ ఫోర్సెస్ అంటే రెండు వస్తువుల యొక్క సర్ఫేసెస్ ఒకదాంతో ఒకటి టచ్ అవడం వల్ల వచ్చే ఫోర్సెస్ ని కాంటాక్ట్ ఫోర్సెస్ అంటారు. వీటికి ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే muscular force, friction force, normal force, tension force and drag force. Non contact forces without touching వల్ల కలిగే ఫోర్సెస్ ని నాన్ కాంటాక్ట్ ఫోర్సెస్ అంటారు. దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే gravitational force, magnetic force, electrostatic force. ఈ ఫోర్సెస్ ని ఇంకో రకంగా కూడా మనం క్లాసిఫై చేసుకోవచ్చు, Balanced ఫోర్సెస్, అన్బ్యాలెన్స్డ్ ఫోర్సెస్ అని. ఇది అర్థం కావాలంటే మీకు నెట్ Force అంటే ఏంటో తెలియాలి. నెట్ Force అర్థం కావాలంటే మీకు స్టేట్ ఆఫ్ మోషన్ అంటే ఏంటో తెలియాలి. స్టేట్ ఆఫ్ మోషన్ అంటే వస్తువు రెండు స్థితుల్లో మాత్రమే ఉంటది. ఉంటే రెస్ట్ లో ఉంటది, లేదంటే మోషన్ లో ఉంటుంది. ఈ రెస్ట్ నే స్టేషనరీ పొజిషన్ అని కూడా అంటారు. వస్తువు యొక్క స్టేట్ ఆఫ్ మోషన్ చెప్పమంటే మనం రెండు రకాలుగా చెప్పాలి, రెస్ట్ ఆర్ మోషన్. ఇప్పుడు రెస్ట్ లో ఉండే వస్తువు రెస్ట్ నుంచి మోషన్ లోకి, లేదంటే మోషన్ లో ఉన్న వస్తువు రెస్ట్ లోకి రావడానికి కారణం ఎవరు? కారణం ఎవరు అంటే Force. ఇప్పుడు రెస్ట్ లో ఉండే వస్తువు పైన ఫోర్సెస్ ఉన్నాయా లేవా? రెస్ట్ లో ఉందంటే దానిపైన ఎటువంటి ఫోర్సులు లేవు అనేసి చాలా మంది అనుకుంటారు. కానీ నిజానికి ప్రతి వస్తువు పైన అన్ని డైరెక్షన్స్ లో Force అనేది అప్లై అయి ఉంటుంది. ఒక వస్తువు పైన పనిచేసే అన్ని ఫోర్సుల యొక్క మొత్తాన్ని మనం నెట్ Force అంటాం. మరి ఇది ఎలా తెలుస్తుందంటే మనకు ఆల్రెడీ ఒక విషయం తెలుసు, Force కి డైరెక్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక డైరెక్షన్ లో అప్లై చేసే ఫోర్సెస్ ని మనం యాడ్ చేయాలి, ఆపోజిట్ లో పనిచేసే ఫోర్సెస్ ని సబ్స్ట్రాక్ట్ చేయాలి. ఈ విధంగా వస్తువు పైన పనిచేసే అన్ని ఫోర్సుల యొక్క మొత్తాన్ని మనం నెట్ Force అంటారు. ఈ నెట్ Force గాని జీరో అయితే అప్పుడు వస్తువు రెస్ట్ లో ఉంటుంది, లేదంటే యూనిఫామ్ మోషన్ లో ఉండే వస్తువు యూనిఫామ్ మోషన్ లోనే ఉంటుంది. అలాంటప్పుడు నెట్ Force అనేది జీరో అవుతుంది. ఈ విధంగా నెట్ Force జీరో ఉండే ఫోర్సెస్ ని మనం Balanced ఫోర్సెస్ అంటారు. నెట్ Force జీరో కన్నా ఎక్కువ ఉంటే వాటిని అన్బ్యాలెన్స్డ్ ఫోర్సెస్ అంటారు. అన్బ్యాలెన్స్డ్ ఫోర్సెస్ వల్లనే ఆబ్జెక్ట్స్ రెస్ట్ నుంచి మోషన్ కి, మోషన్ నుంచి రెస్ట్ కి మారుతూ ఉంటాయి. According to science what is law? కొన్ని కండిషన్స్ అప్లై అయ్యి ఈ నేచర్ లో జరిగే కొన్ని సాధారణ విషయాలని మనం లాస్ అంటాం. Force కి సంబంధించి సర్ ఐజాక్ న్యూటన్ అనే సైంటిస్టు మూడు లాస్ ని కనుక్కొని మనకు తెలియజేయడం జరిగింది. ఆ లాస్ ఏంటో వాటి వివరణ ఏందో ఈ వీడియోలో చూద్దాం. Newton's first law of motion. ఈ న్యూటన్స్ ఫస్ట్ లా అనేది చాలా సింపుల్ అనమాట. రెస్ట్ లో ఉన్న వస్తువు రెస్ట్ లో ఉంటుంది, యూనిఫామ్ మోషన్ లో ఉన్న వస్తువు యూనిఫామ్ మోషన్ లోనే ఉంటుంది. ఎంతవరకు అంటే దానిపైన అన్బ్యాలెన్స్డ్ Force పనిచేసేంత వరకు. అంటే నెట్ Force జీరో ఉన్నప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో దాన్ని Newton's first law of motion గా వివరించాడు. ఈ Newton's first law of motion ని లా ఆఫ్ ఇనర్షియా అని కూడా అంటారు. ఇనర్షియా అంటే laziness of an object. Laziness అంటే మనందరికీ తెలుసు, ఒక పని చేసే వాళ్ళు ఇమీడియట్ గా ఇంకొక పనికి ఇంట్రెస్ట్ చూపకపోవడాన్ని లేజినెస్ అంటాం. ప్రతి ఆబ్జెక్ట్ కూడా ఇనర్షియా ఉంటుందని చెప్పి న్యూటన్ గుర్తించాడు. మరి ఇనర్షియా అంటే ఏంటంటే రెసిస్ట్ టు చేంజ్. ఇక్కడ ఏం చేంజ్ ని రెసిస్ట్ చేస్తుందంటే రెస్ట్ నుంచి మోషన్ కి, మోషన్ నుంచి రెస్ట్ కి మారడాన్ని ప్రతి ఒక్క ఆబ్జెక్ట్ రెసిస్ట్ చేస్తుంది. ఇది అర్థం కావాలంటే మీకు కార్లో ఫాస్ట్ గా వెళ్తా ఉంటే డ్రైవర్ సడన్ బ్రేక్ అప్లై చేస్తే పక్కనుండే వాళ్ళు ముందుకు పడతారు. ఎందుకంటే మూవ్ అవుతా ఉన్నారు కాబట్టి మూవ్ అవడానికే ట్రై చేస్తారు, స్టాప్ కావడానికి రెసిస్ట్ చేస్తారు కాబట్టి. రెస్ట్ లో ఉన్న బైక్ ని సడన్ గా మూవ్ చేస్తే వెనకుండే వ్యక్తి వెనక పడిపోతాడు, ఎందుకంటే రెసిస్ట్ టు మూవ్ కాబట్టి. ఈ విధంగా రెసిస్ట్ టు చేంజ్ ని మనం ఇనర్షియా అంటాం. మాస్ కి ఇనర్షియాకి రిలేషన్ ఏమంటే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ రిలేషన్ ఉంటుంది. అంటే మాస్ ఎక్కువైతే ఇనర్షియా కూడా ఎక్కువగా ఉంటుంది, మాస్ తక్కువగా ఉంటే ఇనర్షియా కూడా తక్కువగా ఉంటుంది. Newton's second law of motion. Heavy objects ని మూవ్ చేయాలంటే ఎక్కువ Force కావాలి, అలాగే ఒక వస్తువుని ఫాస్ట్ గా మూవ్ చేయాలంటే అప్పుడు కూడా ఎక్కువ Force కావాలి. అంటే మాస్ ఎక్కువగా ఉంటే Force కూడా ఎక్కువ కావాలి. ఒక వస్తువుని ఫాస్ట్ గా మూవ్ చేయాలంటే కూడా మనకు Force ఎక్కువ కావాలి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒకే వేగంతో ఒక ట్రక్ ఒక సైకిల్ వస్తా ఉంది అనుకోండి. ఆ రెండు కూడా ఒక వాల్ ని డాష్ కొడితే దేని వల్ల ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది? ట్రక్ వల్ల జరుగుతుంది, ఎందుకంటే దానికి మాస్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు రెండు సైకిళ్ళు ఒకే రకమైన మాస్ కలిగి ఉన్నాయి. ఒక సైకిల్ ఏమో స్లోగా వస్తా ఉంది, ఇంకొక సైకిల్ చాలా ఫాస్ట్ గా వస్తా ఉంది. దేని వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది? ఎక్కువ వేగంగా వచ్చే సైకిల్ వల్లనే మనకు నష్టం జరుగుతుందని తెలుసు. అంటే ఇక్కడ వెలాసిటీ ఎక్కువ అయ్యే కొద్దికి అది కలిగించే Force కూడా ఎక్కువ ఉంటుంది. మాస్ ఎక్కువైనా కూడా అది కలిగించే Force ఎక్కువ ఉంటుంది. అందుకనే మాసు వెలాసిటీ రెండు మల్టిప్లై చేయడం వల్ల ఇంకా ఎక్కువ Force వస్తుంది. మూమెంట్ లో ఉన్న ప్రతి వస్తువుకి మాస్ ఉంటుంది, అలాగే వెలాసిటీ ఉంటుంది. ఈ విధంగా మాసు వెలాసిటీ రెండింటిని మల్టిప్లై చేయడం ద్వారా మనకు ఒక కొత్త క్వాంటిటీని చెప్తారు, దాని పేరే Momentum. సో Momentum అంటే మాస్ ఇంటూ వెలాసిటీ అని అర్థం. మూవ్ అయ్యే ప్రతి ఒక్క వస్తువుకి Momentum ఉంటుంది. ఆ తర్వాత మూవ్ అవుతున్న వస్తువు సడన్ గా ఆగిపోయిందంటే దానికి Momentum జీరో అయిపోతుంది. అంటే ఇక్కడ Momentum చేంజ్ అనేది తక్కువ టైంలో కానీ జరిగితే దానివల్ల ఎక్కువ Force వస్తుంది. అందుకనే చూడండి, క్రికెట్ ప్లేయర్స్ బాల్ క్యాచ్ పట్టేటప్పుడు ఆ బాల్ ని కొంచెంసేపు వెనక్కి లాగుతారనమాట. ఎందుకంటే చేంజ్ ఆఫ్ Momentum అనేది తక్కువ టైంలో జరగకుండా కొంచెం ఎక్కువ ల్యాగ్ చేస్తారు, తక్కువ Force అనేది వస్తుంది. హై జంప్ దూకే వాళ్ళు కూడా నేలపైన బెడ్లు వేసి ఉంటారు, ఎందుకంటే అక్కడ కూడా Momentum చేంజ్ అనేది తక్కువ టైంలో జరిగిందంటే ఎక్కువగా ప్లేయర్స్ కి హర్ట్ అవుతారు. సో ఈ విధంగా rate of change of momentum అనేది Force కి ప్రపోర్షనల్ గా ఉంటుంది. దీన్నే మనం Newton's second law of motion అంటారు. సో సెకండ్ లా అని లా ఆఫ్ Momentum అని కూడా అంటారు. Rate of change of momentum నుంచి మనం ఈక్వేషన్ ని డెరైవ్ చేస్తే మనకు F is equal to MA అనే ఈక్వేషన్ వస్తుంది. ఇక్కడ F అంటే Force, M అంటే మాసు, A అంటే యాక్సిలరేషన్. సో Force కి యూనిట్స్ ఏమి అంటే కూడా kg into meter by second square అని చెప్పాలి. దీన్నే మనం సింపుల్ గా న్యూటన్ అని పిలుస్తాం. ఇప్పుడు Newton's third law of motion చూద్దాం. ఇది చాలా సింపుల్ గా ఉంటుంది. For every action there will be equal and opposite reaction. అంటే యాక్షన్ రియాక్షన్ అనేవి ఫోర్సెస్. F1 అనేది ఒక Force, F2 అనేది ఒక Force అనుకుంటే F1 is equal to minus F2. అంటే ఇక్కడ F1 అనేది యాక్షన్ అయితే F2 అనేది రియాక్షన్. దీనికి ఎగ్జాంపుల్స్ ఏమంటే రాకెట్ మూవింగ్. రాకెట్ పైకి వెళ్ళేటప్పుడు దాని ఇంజిన్ నుంచి ఫైర్ అనేది ఎర్త్ వైపు వస్తుంది, రాకెట్ అనేది దానికి ఆపోజిట్ లో వెళ్తుంది. మనం వాకింగ్ చేసేది కూడా ఈ Newton's third law of motion వల్లనే నడవగలుగుతున్నాం. అలాగే స్విమ్మింగ్ చేసేటప్పుడు చూడండి, మన చేతుల మూమెంట్ కి మన యొక్క బాడీ మూమెంట్ కి ఆపోజిట్ లో ఉంటుంది. ఆ విధంగా ఒక బాల్ అనేది వాల్ ని హిట్ చేసినప్పుడు కూడా అది రివర్స్ రావడం కూడా యాక్షన్ రియాక్షన్ వల్లనే జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం what is force, what is net force, what are balanced and unbalanced forces, 3 Newton's laws of motion గురించి తెలుసుకున్నారు. మరొక వీడియోలో మరొక టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.